హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగి శరీరంలో నుండి బయటకు వచ్చిన ఆరు ఇక పిల్లలకి కథ చెప్పిన విషయం, వాళ్ళకి ఇష్టమైనవన్నీ తన చేతులతో వడ్డించిన విషయం, అలానే అమర్కి ఇష్టమైనవన్నీ చేసినది, ఇక తన చేతులతో పిల్లల్ని తన భర్తని అందరినీ తాకిన విషయాన్ని అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఆనందంతో మురిసిపోతూ ఇక గార్డెన్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో, చూసితివా బాలిక, రోజులు గడిచే కొద్దీ మనిషికి జ్ఞాపకాలు కూడా మోయలేని బరువు అయిపోతాయి బాలిక, వాటిని కాపాడుకోవాలని చూసే కొలది మనసుకు గాయం అవుతూనే ఉంటుంది. ఏ విషయంలో అయినా నీ ఛాయ కనిపించేంతో నీ కుటుంబం మొత్తము నీ జ్ఞాపకాలతో ఎంత బాధపడుతుందో చూసావా అని చెప్పేసి గుప్తా అంటుంటే ఇక అప్పుడే ఆరు, మీకు నా కుటుంబం మొత్తం బాధపడుతున్నట్టు అనిపిస్తుందేమో, నాకు మాత్రం నా మీద ప్రేమ కనిపిస్తుంది. చిన్నప్పటి నుండి నేను పోగొట్టుకున్న ప్రేమ, నేను పొందలేని ప్రేమ అంతా ఈ కొన్నేళ్లలో నాకు ఇచ్చింది నా కుటుంబం అని చెప్పేసి ఆరు అంటుంటుంది. ఇక తర్వాత ఏమో అయినా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, అలాగే చాలా బాధగా కూడా ఉంది గుప్తా గారు. ఎన్ని రోజుల తర్వాత నా పిల్లల్ని నేను ముట్టుకోగలిగాను, నా మాట నా కుటుంబానికి చేరింది, మా ఆయన కళ్ళలోకి చూస్తూ మాట్లాడగలిగాను, అంతా ముందులాగా అనిపించింది, అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది ఆరు. తర్వాత ఏమో కానీ ఇదంతా ఉన్నది ఒకే ఒక్క రోజు అని తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది గుప్తా గారు. అయినా ఏం పర్వాలేదు, మా వాళ్ళతో చెప్పాల్సిన కబుర్లన్నీ చెప్పేశాను, జీవితానికి సరిపడా జ్ఞాపకాలను నేను తీసుకువెళ్తాను అని చెప్పేసి ఆరు అంటుంటే ఇక గుప్తా ఏమో, తప్పు చేస్తున్నావు బాలిక, నువ్వు కోరి విపత్తును తీసుకొస్తున్నావు, నువ్వు చేయ పనులకు నీ కుటుంబం మూల్యం చెల్లించును అని చెప్పేసి గుప్తా అంటుంటే ఇక ఆరు ఏమో, వద్దు, నా కుటుంబాన్ని ఏం చేయకండి, నా కుటుంబాన్ని ఏం చెయ్యొద్దు ప్లీజ్ అని చెప్పేసి ఆరు దండం పెడుతూ ఉంటుంది.
తర్వాత ఏమో గుప్తా, అట్లయితే నా మాట విను బాలిక, నీకున్న శక్తులతో నీవు ఆ బాలిక శరీరంలోకి ప్రవేశించి తలరాతలను మార్చాలని చూస్తున్నావు,
దానివల్ల విపత్తు తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే పరిస్థితి చేజారక ముందే మనము ఇక్కడ నుండి మా లోకంనకు బయలుదేరదాము అని చెప్పేసి గుప్తా గారు అంటుంటే ఇక ఆరు ఏమో, లేదు గుప్తా గారు లేదు, మీరు ఎన్ని చెప్పినా మా ఆయన పెళ్ళి మనోహర్తో జరగదు అన్న భరోసా లేనిదే నేను ఇక్కడ నుండి రాను, రాలేను గుప్తా గారు అని చెప్పేసి ఆరు గట్టిగా చెప్తుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో, మరైతే వినాశనాన్ని సృష్టిస్తావు అంతే కదా, నీ కుటుంబాన్ని కష్టాల పాలు చేస్తావు అంతే కదా, నీ కర్మలకు నీ కుటుంబం మూల్యం చెల్లించాలి అంతే కదా అని చెప్పేసి గుప్తా గారు అంటుంటే ఇక అప్పుడే ఆరు గట్టిగా, మరి నేనేం చేయమంటారు గుప్తా గారు అని చెప్పేసి అంటుంది. దానికి ఒక్కసారిగా ఉలిక్కపడ్డ గుప్తా గారు, మరి చెప్పండి గుప్తా గారు, నేనేం తప్పు చేశానని చిన్నప్పటి నుండి కష్టాలే ఇచ్చాడు ఆ దేవుడు. తర్వాతేమో ఆరు ఎమోషనల్ అయిపోతూ, చెప్పండి గుప్తా గారు, నేను ఆ దేవుణ్ణి నాకు ఇలాంటి తలరాత ఇవ్వమని అడిగానా? బాగీకి కనిపించాలని నేను అడిగానా? అమావాస్య నాడు నేను కనిపించకూడదు అని అడిగానా? పౌర్ణమి రోజు పెళ్ళి పెట్టుకోవాలి అని నేను అడిగానా ఆ దేవుణ్ణి?
అదే పౌర్ణమికి నాకు శక్తులు ఇవ్వమని నేను అడిగానా? ఇందులో ఏ ఒక్కటి కూడా నేను దేవుణ్ణి అడగలేదు. మనోహర్ని ఇంట్లో తెచ్చి పెట్టుకుని నేను చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి దేవుడు ఈ పౌర్ణమికి నాకు శక్తులు ఇచ్చి నాకు ఒక అవకాశం ఇచ్చాడు. మా ఆయన తలరాతలో ఏం రాసిందో నాకు తెలియదు గుప్తా గారు, కానీ మా ఆయనకు మనోహర్కి పెళ్ళి రాసిపెట్టి ఉంటే నేను విధితో అయినా యుద్ధం చేయడానికి సిద్ధం, ప్రకృతికి ఎదురెళ్ళడానికి కూడా సిద్ధమే అని చెప్పేసి ఆరు చాలా గట్టిగా గుప్తా గారికి చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో మనోహరి ఏం చేసినా ఈ పెళ్ళిని నేను జరగనివ్వను, మీరు ఎన్ని చెప్పినా నేను ఈ పెళ్ళి జరగకుండా ఆపుతాను, నేను వినను మీ మాట అని చెప్పేసి ఆరు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గుప్తా ఈ శక్తి ఆ బాలికకు వరమా లేక శాపమా అని చెప్పేసి గుప్తా అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో తెల్లవారిపోతుంది. అమరు ఇంకా బాగి ఇద్దరు ఒక్కసారిగా నిద్ర లేచి ఇక బాగి అనుకోకుండా అమర్కి గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఇక అప్పుడే అమర్ కూడా గుడ్ మార్నింగ్ అంటారు. ఇక అప్పుడే బాగి ఏమో ఆ అంటూ అరుస్తూ ఉంటే ఇక అమరు తన నోటిని చేత్తో మూసేస్తాడు. ఇక అప్పుడే బాగి మీరు ఎన్ని చెప్పినా మీరు చేసింది నేను ఒప్పుకోను అని చెప్పేసి అంటే, ఒకసారి చుట్టూ చూడు, నువ్వు నా గదిలోకి ఎలా వచ్చావు అని చెప్పేసి అంటుంటే, అవును ఇది మీ గదే కదా, మరి నేను ఎలా వచ్చాను మీ గదిలోకి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక
అప్పుడే బాగి ఉండండి ఒకసారి ఆలోచించుకొని అని చెప్పేసి రాత్రి వాళ్ళ నాన్నతో మాట్లాడిన విషయాన్ని, ఇంటికి వచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అమరేమో ఏం ఆలోచిస్తున్నావు అంటే, లేదు నేను మీ రూమ్కి ఎందుకు వచ్చానా అని ఆలోచిస్తున్నాను అంటే, ఇక అమరేమో నిద్రలో వాటర్ తాగడానికని వెళ్ళేసి వాటర్ తాగేసి వచ్చి ఇక అలా నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడే కూర్చొని ఇలా పడుకుండిపోయావేమో అని చెప్పేసి అంటారు. ఇక బాగా ఏమో అంతేనా అంటే, నా వైఫ్ కూడా అప్పుడప్పుడు ఇలా వాటర్ కోసం వెళ్ళినప్పుడు మధ్యలోనే సోఫాలో నిద్రపోయేది అని చెప్పేసి అంటే, ఇక బాగా ఏమో సారీ ఇంకొకసారి ఇలా రాను, నిద్రలో నీళ్ళు తాగడానికే లేవను ఇంకొకసారి, ఓకే అండి సారీ అని చెప్పేసి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తర్వాత ఏమో బాగి బయటికి వచ్చాక అసలు ఏం జరిగింది, నేను ఎప్పుడు నిద్రపోయానని వాటర్ కోసం లేవడానికి అసలు ఏదో జరిగింది, ఏం జరిగింది అని చెప్పేసి తను ఆలోచించుకుంటూ ఉంటుంది. నాకేం గుర్తుకు రాలేదే అని చెప్పేసి ఇక బాగి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి చూసి, ఆగు, ఇంత పొద్దున్నే నీకు అమరు రూమ్లో నుంచి ఎందుకు వస్తున్నావు, ఏం పని ఉంది నీకు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు అని మనోహరి అంటే, తెలియదండి ఎందుకు వచ్చానో నాకే తెలియడం లేదు అంటుంది. ఇక తర్వాత ఏమో మనోహరి నా పెళ్ళి ఆపుతాను అని చెప్పేసి అదే పిచ్చిదైనట్టుంది అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత బాగి పిల్లల రూమ్లోకి వెళ్తే పిల్లలందరూ తనను చూసి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకు ఇంత పొద్దున్నే నవ్వుతున్నారు, ఇంత పొద్దున్నే మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతుంటే ఇక అంజు పాప ఏమో ఇంత పొద్దున్నే నువ్వెక్కడికి వెళ్ళావు మిస్ అమ్మ అని చెప్పేసి అడుగుతుంటే, అదే నిన్న నైట్ వాటరు అని చెప్పేసి తడబడుతూ ఉంటుంది. తర్వాత ఏమో పిల్లలందరూ మిస్ అమ్మ దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకొని thank you miss అమ్మ, నిన్న నైట్ నువ్వు మా అమ్మలా చేసినందుకు, మా అమ్మలాగా వడ్డించినందుకు, మా అమ్మలాగా కథ చెప్పినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడే మిస్ అమ్మ నేనా అని చెప్పేసి అంటుంది. నువ్వే మిస్ అమ్మ, మా అమ్మ మాకు ఎలా వడ్డిస్తుందో అలానే వడ్డించావు, మమ్మల్ని నైట్ కూడా పడుకునేటప్పుడు మా అమ్మ ఎలా కథ చెప్తుందో అలానే చెప్పేశావు అని చెప్పేసి పిల్లలు అంటుంటే బాగీకి ఏం గుర్తు రాక ఏమైంది అని ఆలోచించుకుంటూ ఉంటుంది. తనకేం గుర్తుకు రాకపోవడంతో మీరు చెప్పినవన్నీ నేనే చేశానా అని చెప్పేసి అంటుంటే ఇక అమ్ము ఏమో నువ్వే కదా మిస్ అమ్మ ఇవన్నీ చేసావు మా కోసం, మరేం గుర్తుకు రాలేదు అంటావేంటి అని చెప్పేసి అడుగుతుంది. అదే నాకు అర్థం కావడం లేదు అమ్ము అంటుంది. సర్లే అదేమంత ఇంపార్టెంట్ కాదు మిస్ అమ్మ, అసలు ఈ పెళ్ళి ఎలా ఆపుతున్నావు, అసలు ప్లాన్ ఏంటి, ప్రిపరేషన్ ఏం చేయాలి అని చెప్పేసి పిల్లలు ఒకరి తర్వాత ఒకరు క్వశ్చన్స్ అడుగుతుంటే ఇక అప్పుడే మిస్ అమ్మేమో ప్లాన్ ప్రిపరేషన్ అంతా రెడీగా ఉంది, మీరు ఫ్రెష్ అయ్యి కిందకొచ్చి జరగబోయే చూసి ఎంజాయ్ చేయండి అని చెప్పేసి మిస్ అమ్మ పిల్లలందరినీ అక్కడి నుండి పంపిస్తుంది. తర్వాత ఏమో మిస్ అమ్మ పిల్లలు చెప్పినవన్నీ నేను చేసింటే మరి అవన్నీ నాకు ఎందుకు గుర్తులేవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో నగల షాపులో ఆ సేఠ్జీకి మనోహరి నగలు చేయమని ఇస్తే అతను తన దగ్గర పనిచేసే అతన్ని పిలిచి ఇందులో ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో చెప్పు అని చెప్పేసి అంటే అతను డూప్లికేట్ నగలు చూపించి ఇవే ఒరిజినల్ అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే ఆ సేఠ్జీ ఏమో ఇవి మనం చేసిన డూప్లికేట్ నగలరా. తర్వాత ఏమో అతను అన్న నగలు చేసిన మనమే ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో కనుక్కోలేకపోతున్నాం, ఈ డూప్లికేట్ నగలను ఆవిడకి ఇచ్చేసి ఒరిజినల్ నగలు మనమే ఉంచుకుందాం, ఆవిడను మనం మోసం చేద్దాం అని చెప్పేసి అంటుంటే ఆవిడ నమ్మిన వాళ్ళను మోసం చేసి నగలు తీసుకొచ్చింది, మనం ఈ నగలు తీసుకుంటే నమ్ముకున్న వృత్తికి మోసం చేసినట్టు అవుతుంది, అన్నం పెట్టే వృత్తికి మోసం చేసినట్టు ఉంటుంది, మన తలరాతలో ఎంత రాసి పెట్టుంటే అంతే మనకు లభిస్తుంది, ఇక లేదు ఏదైనా సాధించుకుంటా అని చెప్పేసి అనుకుంటే జీవితాలు తారుమారైపోతాయిరా అని చెప్పేసి ఆ సేఠ్జీ మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఈవిడేంటి ఈవిడ ఫోన్ తీయడం లేదు, పొద్దున్నే నగలు కావాలి అని చెప్పింది కానీ ఫోన్ తీయడం లేదే, సర్లే అడ్రస్ ఇచ్చింది కదా వెళ్ళి డైరెక్ట్గా ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి ఆ సేఠ్జీ ఆ బ్యాగ్ తీసుకొని ఈ నగలన్నీ సర్దు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో గుప్తా తన ఉంగరం కోసం వెతుక్కుంటూ ఉంటాడు. నిన్న నీకు వచ్చే శక్తి ఏంటో చెప్తాను, నా ఉంగరం ఇవ్వమంటే ఇస్తాను అని చెప్పేసి ఇక వెళ్ళిపోయింది కదా, అంటే నా ఉంగరము నాకు సమీపంలోనే ఉంది వెతికితను అని చెప్పేసి గుప్తా వెతుకుతూ ఉంటాడు. ఇక అంతలోనే గుప్తా గారు అంటూ అరుస్తూ వచ్చిన ఆరు, గుప్తా గారు నాకు వేరే వాళ్ళ శరీరంలోకి వెళ్ళే శక్తినా ఇంకేదైనా వచ్చిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకా బాగి వాళ్ళ నాన్న రావడంతో నాన్న ఇప్పుడు వచ్చాడేంటి, అసలు ఎందుకు వచ్చాడో అడుగుతాను అని చెప్పేసి అంటుంటే ఇక గుప్తా ఏమో నువ్వు తెలుసుకోవడానికి నువ్వు ఆయనకు కనిపించావు కదా, మరి నువ్వు ఎలా తెలుసుకుంటావు అని చెప్పేసి అడుగుతుంటే నీకు ఇంకా అవసరం ఏంటి గుప్తా గారు, నేనే ఆయన శరీరంలోకి వెళ్తాను చాలా సింపుల్ అంటే ఇక అప్పుడే గుప్తా ఏమో ఇది సింపుల్ ఏం కాదు, అది నీకెలా తెలుస్తుంది, నువ్వు ఆయన శరీరంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందో నీకు గుర్తుండదు అని చెప్పేసి అంటాడు. సరే అయితే వెళ్ళి మనం రోజు నిల్చొని చూస్తే ప్లేస్లో నిల్చొని చూద్దాం ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటారు. ఇక గుప్తా ఏమో ఈ బాలిక వెళ్ళి వచ్చేలోపు నేను నా అంగుళీకము వెతికెదను అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. ఇక రామ్మూర్తి ఏమో ఇంటి దాకా వచ్చేసి తన పక్కనే ఆరు ఉన్నట్టు అనుకొని ఆగిపోయి చూస్తూ ఉంటాడు. చుట్టూ ఎవరూ లేకపోయినా ఎందుకు నాకు బాగా కలిసిన వాళ్ళు నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో ఆరు, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, మీకు ఇప్పుడు బాగుంది బాగుంది కదా అని చెప్పేసి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఏమో లోపలికి వెళ్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.